సిరిధాన్యాల్ని అన్ని రూపాల్లో తినచ్చు. ఉప్మా చేసుకోవచ్చు, స్నాక్స్ చేసుకోవచ్చు, ఇడ్లీ దోశలు చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, ఉప్మా, పులావ్, బిర్యానీ అన్నీ చేసుకోవచ్చు. కానీ ఏ ఒక్క రూపం అందరూ వాడనే వాడాలి, ఇది చాలా చాలా మంచిది అనే రూపం ఏది అంటే అది అంబలి. సో ఏం స్పెషల్, ఎందుకు అంబలి తీసుకోవాలి, దాని వెనకాల సైన్స్ ఏంటి, why is it so important for us to consume ambali అనేదాన్ని ఎలా గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ని ఏబీసీ నుంచి నేర్చుకున్నాము, అలాగే ambali topic brings us to microbial imbalance. దేహంలో సూక్ష్మజీవుల అసమతోలనకి solution is ambali. So first ambali గురించి తెలుసుకునే ముందు ఈ మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ని అర్థం చేసుకునేది చాలా చాలా అవసరం. సో ఏ సూక్ష్మజీవుల గురించి మాట్లాడుతున్నాము, దీనికి మాకి ఉండేలాంటి సంబంధం ఏంటి? సో రెండు జీవులు కలిసి ఉన్నాయంటే ఒక జీవికి ఇంకో జీవి పైన ఉండేలాంటి ఎఫెక్ట్ ఏదైతే ఉందో రెండు రకాలుగా ఉండొచ్చు. పాజిటివ్ ఎఫెక్ట్ కావచ్చు, నెగిటివ్ ఎఫెక్ట్ కావచ్చు. సో రెండు జీవులు కలిసి ఉన్నప్పుడు ఒకదానికి పాజిటివ్ అయ్యి ఇంకో దానికి నెగటివ్ అయితే దాన్ని పారాసైటిక్ రిలేషన్షిప్ అని పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. సో రెండు జీవులు కలిసి ఉన్నాయి, ఒకే చోట కలిసి ఉన్నాయి. దాంట్లో ఒక్క జీవికి హాని జరుగుతుంది, ఇంకో జీవికి లాభం దొరికిందంటే ఆ సంబంధాన్ని పారాసైటిక్ రిలేషన్షిప్ అని పిలుస్తాం. ఎగ్జాంపుల్, టిక్స్ వస్తాయి, పురుగులు ఉంటాయి. అది కుక్కకు ఉండొచ్చు, పిల్లికి ఉండొచ్చు, ఆవులకు ఉండొచ్చు. ఆ పురుగులు ఏం చేస్తాయి? రక్తాన్ని పీల్చుతుంటాయి. సో ఆ ఆవుకో ఆ కుక్కకో హాని జరుగుతుంది, అదే ఆ పురుగుకి రక్తం దొరుకుతుంది, పోషకాంశాలు దొరుకుతున్నాయి. సో ఒక్కదానికి బెనిఫిట్, ఇంకో దానికి నెగిటివ్ జరిగిందంటే దాన్ని పారాసైటిక్ రిలేషన్షిప్ అని పిలుస్తాం.
అదే రెండు జీవులు కలిసి ఉండి రెండిటికీ మంచిదైంది, ఏ దానికి చెడ్డది జరగట్లేదంటే దాన్ని సింబయోటిక్ రిలేషన్షిప్ అని పిలుస్తాం. అదే సేమ్ ఎగ్జాంపుల్, పురుగు కరుస్తుంది, రక్తం పీల్చుతుంది ఆవు నుంచి. అదే సినారియోలో ఎప్పుడు చూసినా మీరు ఒక చిన్న తెల్ల బర్డ్ కనిపిస్తుంది, పక్షి కనిపిస్తుంది, దాన్ని ఈగ్రెట్ అని పిలుస్తారు. ఆ పక్షి ఏం చేస్తుంది? ఎక్కడైతే ఆవులు ఎద్దులు ఎక్కడైతే బఫెలోస్ ఉంటాయో దాని పైన కూర్చొని ఆ పురుగుల్ని పీకి పీకి తీసేస్తూ ఉంటుంది. సో ఆ పక్షికి మరి ఆ ఆవుకి ఉన్న సంబంధం ఏంటి? ఆవుకి బెనిఫిట్ వచ్చింది, ఆ రక్తం పీల్చుకున్న పురుగుల్ని తీసేసింది, అలాగే ఆ పక్షికి ఆహారం దొరికింది. సో రెండిటికి మంచిది జరుగుతుంది కాబట్టి ఆ రిలేషన్షిప్ని ఏమంటాము? సింబయోటిక్ రిలేషన్షిప్ అని పిలుస్తాం. ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నాము? తెలియకుండానే మా లోపల పేగుల లోపల కొన్ని రకాల మంచి బ్యాక్టీరియాలతో మాకు ఈ రకమైన సింబయోటిక్ రిలేషన్షిప్ దేవుడు చేసి పంపించాడు. ఈ బ్యాక్టీరియాలు మా లోపల ఉన్నప్పుడు మాకు ఎన్నో రకాల బెనిఫిట్స్ దొరుకుతున్నాయి. ఏ రకాల బెనిఫిట్స్, ఏమి మంచిది జరుగుతుంది ఈ బ్యాక్టీరియా లోపల ఉండే దానివల్ల? ఫస్ట్ థింగ్, ఇమ్యూనిటీ పెరుగుతుంది, మీ రోగ నిరోధక శక్తి ఎక్కువ అవుతుంది. ఏ రకంగా మంచి బ్యాక్టీరియాలు ఉంటే చెడ్డ బ్యాక్టీరియాలు వైరస్కి స్థలం ఉండదు. రెండోది న్యూట్రియంట్ అబ్జార్ప్షన్. ఏంటి ఈ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అంటే? నలభై సంవత్సరాలు వచ్చిన వెంటనే డాక్టర్ మీకు కాల్షియం ట్యాబ్లెట్ తీసుకోండి అని రాశారు. పది సంవత్సరాల నుంచి శల్కాలు తీసుకుంటూనే ఉన్నారు తీసుకుంటూనే ఉన్నారు కానీ యాభై సంవత్సరాలు అయినప్పటికీ మోకాళ్ళు సమసిపోయాయి అంటున్నారు. ఎక్కడ వెళ్ళింది కాల్షియం అంతా? ఏం ఉపయోగపడలేదు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తుండగానే ఐరన్ ట్యాబ్లెట్ ఇచ్చారు. తొమ్మిది నెలలు మొత్తం దాన్ని వాడి డెలివరీకి వెళ్ళినా హిమోగ్లోబిన్ అయితే లోగానే ఉంది. సో ఈ రకంగా సప్లిమెంట్ రూపంలో ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా పోషకాంశాలు దేహానికి సరిగ్గా అందట్లేదు. కారణం ఏంటి?
ఈ పోషకాంశాలని పీల్చుకునేదానికి పేగుల్లో ఈ సింబయోటిక్ మంచి బ్యాక్టీరియాలు ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సో ఈ బ్యాక్టీరియాలు చేసే మంచి పనుల్లో ఒకటి పోషకాంశాలని పీల్చుకునే శక్తిని మీ దేహానికి ఇచ్చేది. మూడోది, విటమిన్ బి ట్వెల్వ్ని తయారు చేస్తాయి ఈ మంచి బ్యాక్టీరియాలు. ఇప్పుడు అందరికీ ఇదొక కొత్తగా కనిపిస్తున్నది, టెస్టులు చేస్తున్నారు, అందరికీ తక్కువ ఉంది తక్కువ ఉంది తక్కువ ఉందని చెప్తున్నారు. తక్కువ ఉందన్న వెంటనే ఏం చెప్తారు? నాన్ వెజ్ తింటే బి ట్వెల్వ్ దొరుకుతుంది అని చెప్తున్నారు. Eighty percent population non veg తింటున్నా వాళ్ళలో నైంటీ పర్సెంట్కి ఎందుకు బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది? అగైన్ కారణం విటమిన్ బి ట్వెల్వ్కి సోర్సు లోపల మంచి బ్యాక్టీరియాలు ఉంటే ఇవి మాకు బి ట్వెల్వ్ని తయారు చేసి ఇస్తాయి. అంతేకాదు, ఈ మంచి బ్యాక్టీరియాలు మేము ఆలోచన చేసే విధానాన్ని కూడా నిర్ధారిస్తాయి. సో ఏమి ఈ బ్యాక్టీరియాలు మనకు దేహం లోపల ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేసేలాంటి డాక్టర్లు ఈ బ్యాక్టీరియాలు. ఇవి లివింగ్ లైవ్ ఆర్గానిజమ్స్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.